కృష్ణానదీ జలాల పంపిణీ విషయంలో కేంద్ర ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల మధ్య కృష్ణా జలాల పంపిణీ కోసం ప్రస్తుతం ఉన్న కృష్ణా ట్రైబ్యునల్కు అంతర్రాష్ట్ర నదీ జలాల వివాద చట్టం సెక్షన్ ఫైవ్ వన్ ప్రకారం కొత్త విధి విధానాలను ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం వల్ల ఏపీలోని రాయలసీమ జిల్లాలతో పాటు నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జా దశరథరామిరెడ్డితో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
జలాలపై కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయం తీవ్ర దుమారం రేపుతుంది. రాయలసీమకు తీవ్ర అన్యాయం అయితే జరుగుతూ ఉంది. అయితే కృష్ణా జలాలు జలాల కేటాయింపులో ఇరు రాష్ట్రాలకు సంబంధించి గెజిట్ కూడా విడుదల చేయడం కూడా జరిగింది. దీనిపై ప్రభుత్వం కూడా ఎలాంటి నోరు మెదపడం లేదని చెప్పేసి రాయలసీమ వాసులు తీవ్ర వ్యతిరేకత అయితే వస్తూ ఉంది. ప్రస్తుతం మనతో బొజ్జా దశరథరామిరెడ్డి ఉన్నారు. సార్ చెప్పండి, సాగునీటి సాధన సమితిగా మీరు కృష్ణా జలాలపైన రా రాయలసీమకు కావాల్సిన నీటిపైన పోరాటాలు చేస్తూ ఉన్నారు. కేంద్రం తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ఎలా అనిపిస్తోంది?
కేంద్రం తీసుకున్న నిర్ణయం అక్టోబర్ ఏడో తారీఖున నోటిఫికేషన్ విడుదల చేశారు. నాలుగో తారీఖున కేబినెట్ మీటింగ్లో చెప్పిన నిర్ణయము అనాలోచిత చర్య, అది చట్టబద్ధత కాని చర్య. అదంతా కూడా చట్టం స్పష్టంగా చెబుతోంది. పంతొమ్మిది వందల యాభై ఆరు అంతర్రాష్ట్ర జల వివాదాల ప్రకారం బచావత్ ట్రిబ్యునల్ ఏర్పాటైంది. దాని మీద ఇచ్చిన తీర్పును శిరోధార్యం, అది సుప్రీంకోర్టులో కూడా చేయడానికి లేదు. దాని తర్వాత బ్రిజేష్ కుమార్ కమిటీ ట్రిబ్యునల్ కూడా ఏర్పాటైంది. ఫైనల్ జడ్జిమెంట్ వచ్చిన సందర్భంలో రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయిన సందర్భంలో రెండు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ పెట్టారు. ఒకటి, ప్రాజెక్టుల వారీగా నీటి పంపకం లేకపోతే చేయమని చెప్పడం ఒకటి, నీరు తక్కువ వచ్చినప్పుడు ప్రోటోకాల్ చేయమని చెప్పిన నిబంధనలు మాత్రమే ఉంటే వాటినన్నింటినీ తోసి రాజని కొత్తగా పంతొమ్మిది వందల యాభై ఆరు అంతర్రాష్ట్ర జల వివాదాల ప్రకారం సెక్షన్ ఐదు ప్రకారం నీటి పునఃపంపిణీ అనే ఒక కార్యక్రమాన్ని, చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాన్ని బీజేపీ ప్రభుత్వం ఎత్తుకుందంటే మా భావన అంతా కూడా తమ రాజకీయ లబ్ధి కోసం, ఆ కాంగ్రెస్ పార్టీని ఓడించడం కోసం ఒక కర్ణా తెలంగాణలో ఈ చర్య తీసుకుంటూ వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం రాష్ట్రాల మధ్యలో వివాదాలు పరి పెట్టే ఒక కార్యక్రమానికి తెరలేపారు. ముఖ్యంగా వెనుకబడిన రాయలసీమ ప్రాంతానికి తీవ్రంగా ద్రోహం చేసే కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం తెరలేపింది.
బచావత్ ట్రిబ్యునల్ ప్రకారము ఇరు రాష్ట్రాలకు ఎన్ని టీఎంసీలుగా ఇచ్చింది, ఎంత మనకు కేటాయింపులు జరిగింది?
బచావత్ ట్రిబ్యునల్ ప్రకారము ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపులు జరిగాయి. ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కు కేటాయింపులు జరిగితే అందులో ఐదు వందల రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులకు, మిగిలిన నీళ్లు ఆంధ్రప్రదేశ్కు కేటాయింపులు జరిగాయి. ఆ రోజు ఉన్న చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉన్న రెండు వేల పద్నాలుగు పదహైదు పదహైదు పదహారులో స్పష్టంగా అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో ఏ ప్రాజెక్టులకు ఉన్న ఆ ప్రాజెక్టులకు ఒక చట్టబద్ధమైన హక్కులను తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు కాపాడారు. కానీ ఈ రోజున్న ప్రభుత్వము తమ యొక్క రాజకీయ లబ్ధి కోసం ఇక్కడ చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమను పణంగా పెడుతున్నారన్న దానికి కోకొల్లలుగా ఉదాహరణలు ఉన్నాయి. నిన్నటికి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు స్టే తీసుకొచ్చారు.
ఎన్జిటీలో స్టే తీసుకొచ్చిన తర్వాత కూడా ఎన్జిటీ స్టే స్టే ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ప్రాజెక్టు కొనసాగించుకుంటూ పోయారు. అదేవిధంగా ట్రయల్ రన్ చేశారు. దానికి హక్కు లేకపోయినప్పుడు కూడా పోలవరంలో మిగిలిన నలభై ఐదు టీఎంసీల నీటిని వాళ్ళు కేటాయించుకొని సిడబ్ల్యూసీ దగ్గరికి అనుమతులకు పోయారు. దాన్ని ప్రాజెక్టు రన్ కూడా చేస్తే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటూ రాయలసీమ హక్కులను తాకట్టు పెట్టారు. అదే రాయలసీమ ఎత్తిపోతల పథకానికి అక్కడ నుండి స్టే రాగానే అక్కడ ఉన్న కర్ తెలంగాణ ప్రభుత్వం స్టే ఉన్న పనులు చేస్తుంటే దీనికి కంటెంప్ట్ ఆఫ్ the court తీసుకొచ్చి చర్యలు చేసి ఆపు చేసిన నేపథ్యంలో ఈ ప్రభుత్వం నిద్రపోతున్నట్టుగా నటిస్తున్నదంటే ఇది ఒక రాజకీయమైన అండర్స్టాండింగ్తో అధికారమే పరమావధిగా తాను చెప్పినట్టుగా ముప్పై సంవత్సరాల అధికారంలో ఉండడం కోసం ఏ ప్రాంతాన్నైనా సరే ఎవరినైనా సరే తాకట్టు పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమయ్యారని చెప్పడానికి ఉదాహరణ కనపడుతుంది. ఈరోజు పెద్ద ఎత్తున మేము మొదటి రోజునే దుమారం లేపిన సందర్భంలో అన్ని పార్టీలు ఈరోజు అందుకున్నాయి, కమ్యూనిస్టులు అందుకున్నారు, కాంగ్రెస్ పార్టీ అందుకున్నారు, అందరూ మాట్లాడుతున్న నేపథ్యంలో ఒక విచిత్రమైన పరిస్థితి. ఇది ప్రోయాక్టివ్గా తక్షణమే ముఖ్యమంత్రి గారు ఈ రోజుకి ఈ రోజుకే నలభై ఐదు టీఎంసీల నీటిను నాలుగు ప్రాజెక్టులకు ఏవైతే ఆంధ్రప్రదేశ్లో నిర్మాణంలో ఉన్నాయో తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ ప్రాజెక్టులకు ట్రాన్స్ఫర్ చేస్తే ఆయన చిత్తశుద్ధికి నమ్మడానికి ఒక తొలి అడుగు పడుతుంది. రెండో అడుగు ఇది దీన్ని నివారించడానికి ఢిల్లీ కేంద్రంగా పోయి నిరాహార దీక్ష కార్యక్రమం చేస్తేనే మేము నమ్ముతాం కానీ మీ మాటలతో నమ్మే పరిస్థితి లేదని చెప్పి మేము ఈరోజు రాయలసీమలో ఉన్న ప్రజలందరూ భావిస్తున్నాం. ఈ దిశగా మేము ఈరోజు వారం రోజులు ప్రతి మండలంలో కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ కేంద్ర ప్రభుత్వం రాయలసీమను ఏ విధంగా తాకట్టు పెడుతోంది, దానికి బాసటగా ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుందో చెప్పడానికి చెప్పుకుంటూ పోతూనే ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేసిన నిర్ణయం వల్ల ఒకవేళ అమలు జరిగితే పోలవరం ద్వారా మిగిలే నలభై ఐదు టీఎంసీల్లో ఇరవై ఏడున్నర టీఎంసీలు తెలంగాణకు పోతే పోలవరం వల్ల నష్టపోతున్నది రాయలసీమ. ఎందుకంటే ఇరవై ఏడున్నర టీఎంసీలు మిగులుతుంది, ఇరవై ఏడున్నర వస్తుంది కదా అన్న భావనలో చాలామంది ఉండొచ్చేమో కానీ ఆ ఇరవై ఏడున్నర టీఎంసీ కూడా మిగలడం లేదు. అడవిలో కాకి పోతూ పోతూ కూజాలో అడుగున నీళ్లు ఉంటే రాళ్ళు వేస్తూ వేస్తూ పైన నీళ్లు తీసుకున్న విధంగానే ఈరోజు కృష్ణా డెల్టాకు పోయి ఎనభై టీఎంసీలు శ్రీశైలం నిలబెడితే శ్రీశైలం రిజర్వాయర్ లెవెల్ పెరిగి పైనున్న నీళ్లను మనం తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ ఎనభై టీఎంసీల నీళ్లు కూడా పైనే పోతే ఆ లెవెల్ పెరిగే పరిస్థితి లేదు. పోతిరెడ్డిపాడు కూడా నీళ్లు రాని పరిస్థితి ఉంటే అంటే రాయలసీమను పణంగా పెట్టే పరిస్థితిని తీసుకొస్తుంటే ముఖ్యమంత్రి గారు తక్షణమే ఢిల్లీ వెళ్ళి నిరాహార దీక్ష చేయాలని చెప్పి ఒక డిమాండ్ తప్ప మేము వేరే చేయడం లేదు.
ప్రధానంగా రాయలసీమ జిల్లాలతో పాటు నెల్లూరు, ప్రకాశం జిల్లా కూడా శ్రీశైలం జలాశయం పైన ఆధారపడి ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో మన ఎన్ని ఎకరాలు నష్టపోయే అవకాశం ఉంది నీరు లేక?
ఇది స్పష్టంగా ఒక ప్రభుత్వాన్ని నిర్ణయం చేసేవాళ్ళు నిర్ణయం తీసుకుంటున్నప్పుడు ఎవరు ఏ ప్రాంతం ఎంత నష్టపోతుందో లెక్కలు వేయాలి. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాయలసీమ ఎంత నష్టపోతుంది, ప్రకాశం ఎంత నష్టపోతుంది, నెల్లూరు ఎంత నష్టపోతుంది అనే దాని మీద వాళ్ళకి ఆలోచన లేదు. వాళ్ళ ఆలోచన అంతా కూడా ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని ఓడగొడితే జాతీయ స్థాయిలో మేము అధికారంలోకి వస్తాం, మేము అధికారంలో రావడానికి కర్నూలు నాశనం అయిపోయినా పర్వాలేదు, ప్రకాశం నాశనం అయిపోయినా పర్వాలేదు, నెల్లూరు నాశనం అయిపోయినా పర్వాలేదు, ఏ రాష్ట్రం ఏ ప్రజలు ఎవరు కులాలకు మతాలకు అతీతంగా అందరూ నాశనం అయిపోయినా, త్రాగునీరు లేకుండా అలమటించిపోయినా మా రాజ్యమే కావాలని చెప్పుకున్న బీజేపీ అక్కడ ఉంది. తమ తమ యొక్క వ్యక్తిగత స్వలాభం కోసం ఏమిటికైనా అడుగులకు మడుగులొత్తే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నప్పుడు పూర్తిగా నిర్వీర్యం అవుతుంది. శ్రీశైలంలో పైకి నీళ్లు పెరిగే పరిస్థితే ఉండదు. పైకి నీళ్లు పెరగకపోతే మన వెంటంతా కూడా పైన ఉంటుంది, నీళ్లు అందే పరిస్థితి లేదు. ఆ కాకి కథ లాగానే పైకి నీళ్లు వచ్చే పరిస్థితి లేకపోవడం వల్ల అడుగున నీళ్లు ఉంటే మలమల మల మాడి ఆ కాకి అయితే నీళ్ళు అందక ఏ విధంగా చచ్చిపోతుందో, రాయలసీమ అంతా కూడా నివాసయోగ్యంగా కాకుండా ప్రకాశం నెల్లూరుకు పోతున్నా కూడా వీళ్ళకు చలనం లేదు. ఎందుకంటే వీళ్ళకు మనుషులు ఇవన్నీ అవసరం లేదు, వాళ్ళ రాజ్యాధికారమే కావాలనుకుంటున్న సందర్భంలో ఇది చాలా తీవ్రమైన సమస్యగా ఇంటింటికి గడప గడపకు తీసుకుపోతున్నాం. ఇప్పటికైనా దిద్దుబాటు చర్యలు తీసుకొని ఫుల్ స్టాప్ పెట్టాలి. ముఖ్యమంత్రి గారు అక్కడ పోయి నిరాహార దీక్ష చేయాలి. బేషరతుగా కేంద్ర ప్రభుత్వం మళ్ళీ కేబినెట్ మీటింగ్ పెట్టి దీన్ని మేము నిలుపుదల చేస్తున్నాం అని చెప్పి ప్రకటన తప్ప మేము వేరే ఆశించడం లేదు. జై రాయలసీమ.
కృష్ణా జలాలపై రాయలసీమకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయము, అదేవిధంగా గెజిట్ నోటిఫికేషన్ కూడా రాజకీయ లబ్ధి కోసం లాగానే కనిపిస్తుందని చెప్పేసి సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జా దశరథ రామిరెడ్డి చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శివశంకర్తో మధు, రాజ్ న్యూస్, నంద్యాల జిల్లా.